రేష్మినీ ఫస్ట్ టైం కలిసినప్పుడు సుధీర్ ఏం చెప్పాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. రష్మి సుధీర్లు మొట్టమొదటిసారిగా బుల్లితెరలోనే కలుసుకున్నారు. అంతకంటే ముందుగా ఎవరి జీవనం వాళ్ళు కొనసాగిస్తూ మరి బుల్లితెరకి ఇలా పరిచయం కూడా మాకు సంతోషకరమైన విషయమనే చెప్పాలి. అయితే జబర్దస్త్ షోలో వీరిద్దరు పరిచయం కావడం, అప్పటి నుంచి కూడా మరి ఈ యొక్క బుల్లితెరలో కొనసాగడం అందరికీ సంతోషాన్ని ఇచ్చారు. వీరు చూడడానికి evergreen made for each other లాగా ఉంటారు. వీరిద్దరి అద్భుతమైన నటనకు ప్రతి ఒక్కరు కూడా ఆకర్షితులవుతారని చెప్పాలి. వీరిద్దరి ఫ్యాన్స్ అయితే మామూలుగా ఉండరు. ఇప్పటికీ కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తులు అని కూడా చెప్పచ్చు. అయితే మొట్టమొదటిసారిగా జబర్దస్త్ షోలో మరి యాంకరింగ్ చేస్తున్న రష్మిని చూసి సుధీర్ మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. రష్మి కూడా ఎవరితో ఎక్కువగా మాట్లాడేది కాదట. ఎప్పుడైతే సుధీర్ తన జీవితంలోనికి వచ్చారో ఇలా ఉండాలి, ఇంత ఫ్రీగా ఉండాలి, ప్రతి ఒక్కరితో మనసు విప్పి మాట్లాడాలి అని చెప్పి అర్థమైందట రష్మికి. ఈ నేపథ్యంలో మొట్టమొదటిసారిగా రష్మితో మాట్లాడిన మాటలు సుధీర్ చెప్పడంతో అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పటి వరకు కూడా రష్మి విషయంలో గుర్తుంచుకున్నావు అనంటే రష్మి అంటే ఎంత ఇష్టమో నీకు మాకు అర్థమవుతుంది అంటూ కూడా అక్కడున్న బుల్లితెర స్టార్స్ అందరూ కూడా మరి ప్రశంసల వర్షం కురిపించారట సుధీర్పై. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.